అక్కడే ఉంటే కనుక ఆ మెమరీస్ ఊకుక గుర్తు చేయడం, ఆ పాముల మధ్య ఉండడం ద్వారా నాకు ఏమవుతుందంటే ఆ మెమరీస్ బ్యాక్ అవుతున్నాయి నాకు.
ఇప్పుడు నీకు పాములు నీ దగ్గరికి రావడం వల్ల నీకు హ్యాపీ అనిపిస్తుందా, లేకపోతే ఏదన్నా సాడ్గా ఫీల్ అవుతావా?
నేనేం సాడ్గా ఫీల్ అవ్వట్లేదు.
అంటే నీ లైఫ్ ఇక్కడ స్టాప్ అయిపోయినట్టు అనిపిస్తలేదా భవిత నీకు?
నాకు స్టాప్ అయిపోయినట్టు అనిపిస్తుంది. నాకు మొత్తానికి నేను బ్లాక్ అయి ఉన్నా. నేను ఇక్కడ అటు కాకుండా ఇటు కాకుండా నా మధ్యలో బ్లాక్ అయి ఉన్నా. ఇటు నార్మల్ లైఫ్ లీడ్ చేయలేక ఒకటి ఇటు దాని గురించి అది బయటికి వెళ్ళాక నేను స్ట్రక్ అయిపోయినా.
నాగదేవతమ్మకి ఏం చెప్తావు మరి?
దేని గురించి
నువ్వు స్ట్రక్ అయినా అనే దాని గురించి ఆమె ఎందుకు నీకు సపోర్ట్ చేస్తలేదు?
నేను చెప్పాను. సపోర్ట్ అనేది నువ్వు దేనికి పుట్టావు ముందు అది క్లియర్ చేయ అంటుంది కదా.
నీకు చెప్తుందా ఈ టైంలో ఇది క్లియరెన్స్ అవుతుంది భవిత, ఇప్పటిదాకా వెయిట్ చేయి, తర్వాత నీకు ఒక మంచి లైఫ్ ఉంటుందని ఎప్పుడన్నా చెప్పిందా మరి దేవత వచ్చి?
తను చెప్పేది ఒకటే, గుడి బయటికే అది తప్ప నాతో ఏ టాపిక్ నార్మల్గా మాట్లాడితే ఓకే అంటారు.
గుడి బయటికి అని చెప్పేసి నీకు వచ్చి చెప్తున్నారు, ఓకే డన్, దీనికి మేము ఓకే చెప్తున్నాం. ఎట్లా బయటికి వేస్తావు? దేనివల్ల బయటికి వేస్తావు? ఎవరి సపోర్ట్తో బయటికి వేస్తావు?
ఖచ్చితంగా సపోర్ట్ వస్తుంది, నమ్ముతున్నా.
నమ్ముతున్నావా? భవిత కరెక్ట్ అని అనుకోవచ్చా? అంటే తను చేసే
కరెక్ట్ కాకపోతే మీరే చెప్తారు కదా నేను రాంగ్ అని.
రిపోర్ట్లు వచ్చాక ఆ టెంపుల్ దగ్గరికి నేను కూడా వస్తా.
ఖచ్చితంగా రావచ్చు, నేను తీసుకుని వెళ్తా అని చెప్తున్నా.
మేడం ఇంకా తిన గురించి ఏమి ఇంకేమన్నా మనం చెప్పుకోదగిన ఏమున్నాయి ఇంకా?
జాతకం కూడా చూపించాను మేడం. ఇప్పుడు ఆయనకే ఫోన్ చేస్తున్నా.
ఓకే.
ఈరోజు సోమవారం కదా! అదే లిఫ్ట్ చేస్తాడా? లిఫ్ట్ చేయడా? పూజలు
తిన జాతకం అంటే అందరు నార్మల్ జాతకం లాగానే ఉంటుందా లేకపోతే వేరేలాగానా?
వేరేలాగా ఉంది. అంటే ఈమెది చూసారు. ఫస్ట్ ఈయన జాతకం రాసేటప్పుడే నన్ను అడిగాడు. మీకు ఇంటి దేవుడు సుబ్రహ్మణ్య స్వామి కానీ, నాగదేవత గానీ మీకేమన్నా ఉందా? నాకు ఇక్కడ కనిపిస్తుందమ్మా అని చెప్పాడు శ్రీనివాస్ గారు. ఆయన ఈసీఎల్ దగ్గరలో ఉంటాడు. పంతులు.
ఓకే.
జాతకం రాసింది. ఆయనతో అడిగితే గనక ఆయన అమ్మాట చెప్పాడు. తర్వాత మాకు అమ్మ వాళ్ళకు సుబ్రహ్మణ్య స్వామి, అత్తింటి వాళ్ళకైతే లేదు స్వామి. మరి ఏమంటే ఇట్లా నాకు చూపిస్తుందమ్మా దాని గురించి అడుగుతున్నాను అన్నాడు.
ఓకే.
అసలుకు నీకు జాతకంలో అయితే గనక ఆ అమ్మాయి నీకు పుట్టేది లేదు. కానీ నీ జాతకానికి వ్యతిరేకంగా అమ్మాయి పుట్టింది.
వ్యతిరేకంగా పుట్టింది అని చెప్పారు.
మీరు మొక్కడం వల్ల పుట్టింది అనుకోవచ్చా?
ఆయన మీకు జాతకం ఆయనతో నేను మాట్లాడిస్తా.
మీరు పూజలు ఎక్కువ చేస్తారా మేడం?
అంటే నార్మల్‌గా అందరూ చేసుకుంటారు కదా మేడం. అందరూ చేసుకున్నట్టుగా చేస్తాను.
అంటే చిన్నప్పటి నుండి ఈమెకి ఏమైనా చెప్పడము, కథలు లాంటివి చెప్పడము, వినిపివ్వడము చెప్పలేదా?
ఆ కథలేమి నాకేం చెప్పలేదు.
అసలు కథలు చెప్పేంత పరిస్థితులు మాకుంటే కదా!
టైం కూడా మా అమ్మకు లేదు.
ఇప్పుడు తను చిన్నప్పుడైనా నేను మిషన్ కుట్టుకునేదాన్ని, ట్రైనింగ్ ఇచ్చేదాన్ని నేను. ఇప్పుడు 10 మంది, 5 మంది వచ్చినా కూడా నేను వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చుకుంటాను. నేను మిషన్ కుట్టుకునేదాన్ని అప్పుడు కూడా. ఇంట్లో.
మీరు అనుకోరా మేడం అసలు ఏంది బాధ ఏంది అసలు నాకే ఇట్లెందుకు అవుతుందని?
ఇంగ బాధ అంటే ఇంగా దేవుడిచ్చిన తర్వాత మన బిడ్డల్నేమో వదిలేసుకోం కదా! ఇంగ బాధ మనం భరాయించాల్సిందే తప్పదు.
ఒకటి నేను చెప్తున్నాను, ఒకవేళ నాకు స్కిన్ ప్రాబ్లం ఉంటే 24 అవర్స్ నా స్కిన్ మీద అలా లేయర్ అనేది ఉండాలి వైట్గా. ఇప్పుడు ఎందుకు లేదు మరి?
అవును.
ఎందుకని పౌర్ణమి రోజే ఉంది చెప్పండి మీరు? దానికని మీరు సమాధానం ఇవ్వండి నాకు. నేను అబద్ధం చెప్తున్నా, నా స్కిన్ ప్రాబ్లం అయితే కనుక నాకు స్కిన్ చేసిన రిపోర్ట్స్ కూడా నార్మల్ ఎందుకు ఉన్నాయి?
ఇప్పుడు జనరల్గా బాడీకి అంటే ఈ నార్మల్ సోప్సే వాడతావా భవిత, లేకపోతే నీకంటూ వేరే నీకు క్రీమ్స్?
నేను నార్మల్ సోప్స్ వాడను, న్యాచురల్ మాత్రమే.
ఓకే.
క్రీమ్స్ లాంటివి ఏమన్నా పెడతావా ఫేస్కి, బాడీకి?
బాడీకి నేనేం పెట్టను.
ఫేషియల్ చేయించుకోవడము,
సోప్ ఏ చేయించుకోను, ఫేషియల్ కూడా చేయించుకోను, వెళ్ళను.
పార్లర్కి వెళ్ళరు మీరు, ఐబ్రోస్కి కూడా?
ఐబ్రోస్ మాత్రం చేయించుకుంటా, అది కూడా ఒక్కొక్కసారి మాత్రం చేయించుకుంటా, ఎప్పుడు చేయించుకోను.
సో నీకు అంటే నువ్వు ఎన్ని అవర్స్ పడుకొని అక్కడికి వెళ్ళి మీ నాగలోకానికి వెళ్ళి తర్వాత మహారాణిగా వెళ్ళడం జరుగుతుందని చెప్పావు కొన్ని కొన్ని ఇంటర్వ్యూస్లో.
అవును.
సో నీకు ఒంటి మీద గాయాలు ఉంటాయని చెప్పావు. ఎందుకు ఆ గాయాలు? ఎందుకంటే నువ్వు అక్కడ ఏమైనా యుద్ధం చేసి వస్తావా లేకపోతే ఎందుకు గొడవలు పడతారు?
గొడవలు పడినప్పుడు మాత్రం గాయాలు నా మీద ఉంటాయి. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో పడాల్సి వస్తుంది కాబట్టి.
అంటే నాగ సర్పాలతో పడతావా లేకపోతే వేరే వేరే వాళ్ళతో?
సర్పాలతో కాదు, వేరే వాళ్ళతో.
ఏ అంటే ఎలాంటి గొడవలు
అంటే కనుక అవి కొన్ని వేరేగా ఉంటాయి.
మీకుంటాయా?
అవును, మా ఇది మాకు ఉంటాయి కదా.
చెప్తుందా మేడం అవి ఏంటనేది?
అది ఏం చెప్పదు. గొడవ అనేటివి చెప్తాది. ఒంటి మీద
అంటే ఎట్లా ఒంటి మీద జస్ట్ బాడీ మీదనే ఉంటాయా నీకు?
నాకు బాడీ మీద హ్యాండ్స్ మీద ఇగోండి ఇక్కడ ఉన్నాయి దెబ్బలు కూడా, లెగ్స్ మీద కూడా ఉన్నాయి, బ్లడ్ వచ్చిన రోజులు కూడా ఉన్నాయి నాకు.
కాళ్ళకు గానీ ఇట్లా పొట్టలో
లెగ్స్ అంటే కింద వరకు ఇట్లా అవా లేకపోతే జస్ట్ ఇక్కడ మనం చూపెట్టుకో?
ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ.
మీరు ఒకటి ఏదో కడుపులో కత్తి లాంటి ఘాటు కూడా ఉంటుందని చెప్పారు, పెయిన్ వస్తుంది, అదేంటి మేడం అసలు?
అది ఫస్టు కనపడతాది. అది ఎప్పుడంటే తనకు నిద్రలో వెళ్ళినప్పుడు గొడవ పడినప్పుడు మాత్రము ఇక్కడ వాపొస్తది తనకి.